సంఖ్యాకాండం ఆరవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనములో, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. తరువాత యెహోవా తన సన్నిధి కాంతి ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక. ఆ తరువాత యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలుగు చేయును గాక. ఈ మూడు మాటలు, మూడు వాక్యాలు బాబు పక్షంగా, మన పక్షంగా, మన పిల్లల పక్షంగా ప్రభు మన ముందుకు తీసుకుని వచ్చాడు. దేవుని బిడ్డలారా, కొద్ది సమయం ఈ మాటలు చెప్పి నేను ముగిస్తాను. ప్రభు మనతో మాట్లాడుతారు. జాగ్రత్తగా ఈ మాటలు మీరు ఆలకించండి. చూడండి, మొట్టమొదటిగా యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. దేవుడు మన పిల్లలను ఆశీర్వదించాలి. దేవుడు మనలను ఆశీర్వదించాలి. దేవుని బిడ్డలారా, ఈ ఆశీర్వాదం అనే మాట చాలా ప్రాముఖ్యమైనది. జీవితములో మనం పుట్టిన తరువాత మన కాలగతులు, మన పనులు, కుటుంబం, దాంపత్య జీవితాలు, పిల్లలతో కలిసి సహజీవనం, ఈ యాత్ర, ఈ బాటలో నీవు ఆశీర్వదించబడాలి. వాక్యం అంటుంది, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. దేవుని బిడ్డలారా, ఆశీర్వాదం అంటే ఏమిటి చెప్పండి? నోటితో నాలుకతో మనము మాట్లాడుకుంటూ ఉంటాం. అన్ని విషయాలలో మనము ఆశీర్వాదకరంగా ఉండాలి, ఆశీర్వాదకరంగా కనపడాలి. మనలను చూసిన, మన ఇల్లు వాకిలి కనిపించిన, మన కుటుంబాన్ని చూసిన, ఏం చేస్తారు మీరు అని అడిగినా, ఇలా దేవుని బిడ్డలారా అన్ని విషయాలలో బైబిల్లో రాయబడింది, నా కుమారుడా, నీవు అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని కోరుతున్నాను అంటాడు. చూసారా? నా కుమారుడా, నీవు అన్ని విషయములలో వర్ధిల్లుచు, ఎదుగుచు, ఫలించుచు సౌఖ్యముగా ఉండాలి, సుఖముగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, సమాధానంగా ఉండాలి, తృప్తిగా ఉండాలి. ఇలా ఆశీర్వాదాన్ని గురించినటువంటి ఆలోచనలు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, మనుషుల దగ్గర కూడా మనం అప్పుడప్పుడు పోతూ ఆశీర్వాదాన్ని పొందాలని ఆశపడుతూ ఉంటాం. అయితే దేవుని వాక్యములో రాయబడింది, యెహోవా నిన్ను ఆశీర్వదించి కాపాడునుగాక. అప్పుడప్పుడు వయస్సులో చిన్నవారు, చిన్నపిల్లలు పెద్దల దగ్గరికి వెళ్ళి అలా ఆశీర్వాదాన్ని పొందుతూ ఉంటారు. ఏదైనా పుట్టినరోజు, పెళ్లి రోజు ఇలాంటివి వచ్చినప్పుడు ఇదిగో వెళ్ళి ఆశీర్వాదం తీసుకో, ఆశీర్వాదం పొందుకో అని చెప్పి ఇలాంటి మాటలు మనం వింటూ ఉంటాం. అయితే దేవుని బిడ్డలారా, మనుష్యుల ద్వారా, లోకము ద్వారా, డబ్బు ధనం ద్వారా, అధికారులు మంత్రుల ద్వారా, గొప్ప గొప్ప వారి ద్వారా, వారు తాతలైన తండ్రులైన నరమాత్రులు మనుషుల ద్వారా కలిగే ఆశీర్వాదాలు ఉన్నాయి. తల్లి దీవెన అంటారు, తండ్రి దీవెన అంటారు, పెద్దవారి ఆశీర్వాదం అంటారు. ఇవన్నీ లోకములో మనకు వినపడుతూ కనపడుతూ ఉంటాయి. కానీ ఇక్కడ వాక్యం అంటుంది, యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. ఈ మాటల భావం ఏమిటంటే, లోక ఆశీర్వాదాలు, శరీర సంబంధమైన ఆశీర్వాదాలు, ఈ భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు, ఇవన్నీ కాకుండా యెహోవా నిన్ను ఆశీర్వదించాలి. అది నా కోరిక, అది మన ఆశ. యెహోవా నిన్ను ఆశీర్వదించాలి, యెహోవా నిన్ను దీవించాలి, యెహోవా నిన్ను గొప్ప చేయాలి, యెహోవా నీకు ఇవ్వాలి, యెహోవా ద్వారా నీవు పొందుకోవాలి. యెహోవా ఆశీర్వాదం.
బైబిల్లో రాయబడింది, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత అది ఎక్కువ కాదు. ఈ లోకములో మనం బాగుండాలని రాత్రింబగళ్ళు కష్టపడుతూ ఉంటాం. కానీ దేవుడు అంటాడు, నరుల కష్టము చేత అది ఎక్కువ కాదు. యుద్ధ దినమునకు గుర్రములను ఆయత్తపరుచుట కద్దు. రాజులు యుద్ధం యుద్ధ సమయం వచ్చినప్పుడు గుర్రాలను సిద్ధపరుస్తారంట. కానీ గెలిచేది ఎవరు? నిలిచేది ఎవరు? జయం ఎవరికి? అది ఎవరి చేతిలో ఉందంటే దేవుని కను సైగలో ఉంది. హల్లెలూయా. రక్షణ, జయము, విజయము, ఆశీర్వాదం, మేలు, ఇది దేవుని వశం. కాబట్టి దేవుని బిడ్డలారా, లోకములో మనుషులు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, తాతలు తండ్రులు ఉన్నారు, డబ్బు, ధనం, ఆస్తిపాస్తులు ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇవన్నీ మామూలే. మనం వాటి దగ్గరికి పోకపోయినా, అవి మన దగ్గరికి రాకపోయినా, వాటి చుట్టూ మనం తిరుగుతూ ఉంటాం, అవి మన చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. ఇవన్నీ మామూలే దేవుని బిడ్డలారా. అయితే ఇక్కడ వాక్య భావం, యెహోవా నిన్ను ఆశీర్వదించును గాక. ఇది నీకు తెలియాలి, ఇది నీకు అర్థం కావాలి. ఇందులో ఉన్న రహస్యం, మర్మం నీవు తెలుసుకొని దాన్ని జేబులో కాదు, ఎక్కడేసుకోవాలి? హృదయములో వేసుకోవాలి, హృదయములో నిలిచి ఉండాలి. హల్లెలూయా. ఆ యెహోవా ఆశీర్వాదం, ఆ యెహోవా దీవెన ఎలా ఉంటుందో దేవుని వాక్యంలో రాయబడింది. ఒక వాక్యం చదవండి దేవుని బిడ్డలారా. దినవృత్తాంతముల మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం చదవండి. దినవృత్తాంతముల మొదటి గ్రంథం పదిహేడు ఇరవై ఏడు చదవండి,
ఇప్పుడు నీ దాసుని
చదవండి. ఇరవై ఏడవ వచనం, పదిహేడు ఇరవై ఏడు.
ఇప్పుడు నీ దాసుని సంతతి నిత్యము
ఇప్పుడు నీ దాసుని సంతతి నిత్యము
నీ సన్నిధిని ఉండునట్లుగా
నీ సన్నిధిని ఉండునట్లుగా
దాన్ని ఆశీర్వదింపు.
అనుగ్రహించున్నావు.
దానిని ఆశీర్వదింప అనుగ్రహించి ఉన్నావు.
యెహోవా ఆశీర్వదించిన యెడల,
యెహోవా, అందరూ చెప్పండి, యెహోవా నీవు ఆశీర్వదించిన ఎడల అది ఎన్నటికి ఆశీర్వదింపబడి ఉండును.
యెహోవా ఆశీర్వదించిన యెడల అది ఎన్నటికీ ఆశీర్వదింపబడి ఉండును.
ఇది దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు మీరు చదువుకోండి. ఒక్క పుట్టినరోజు మాత్రమే కాదు, బర్త్డే సందర్భం మాత్రమే కాదు. ఇక్కడ వాక్యం అంటుంది, యెహోవా నీవు ఆశీర్వదిస్తే అది ఎన్నటికీ ఆశీర్వదించబడి ఉంటుంది. హల్లెలూయా. అది ఫెయిల్ కాదు, తుప్పు పట్టదు, మనుష్యులు ఆపలేరు, అడ్డగించలేరు. ఎప్పటికీ ఎటువంటి లంచం, కంచం, మంచం ఇటువంటి అనుభవాలు లోకములో ఉంటాయి. ఇందాక చెప్పాను, మనుషుల ద్వారా కలిగే ఆశీర్వాదాలు. మనుషులు ఉంటారు దేవుని బిడ్డలారా, వారిని సంతోషపరిస్తే వారు ఏం చేస్తారు? సంతోషంగా ఆశీర్వదిస్తారు. ఏదైనా తేడా వస్తే కాళ్ళతో తన్ని ప్రక్కన పడేస్తారు. కానీ దేవుడు అంటున్నాడు, తన చేతులు చాపి ఒకసారి నిన్ను ఆశీర్వదిస్తే అది ఎన్నటికీ ఆశీర్వదించబడి ఉంటుంది. మనకు, మన పిల్లలకు ఈ యెహోవా ఆశీర్వాదం. ఆ దేవుడు నిన్ను ఆశీర్వదించాలని, ఆ దేవుడు నీ పిల్లలను ఆశీర్వదించాలి, ఆ దేవుడు చేతులు చాపి నిన్ను ఆశీర్వదిస్తే అది ఎన్నటికీ, ఎన్ని మార్పులు చేర్పులు, గాలి వాన తుఫానులు, అలలు కెరటాలు, మారే లోకం, మార్పు నుండి మనుషులు, ధనలేమి ఘనలేమి పరిస్థితులు కకావికలమై ఎటువంటి అల్లకల్లోల పరిస్థితులు నీ చుట్టూ తిరుగుతున్న దేవుడు నిన్ను ఆశీర్వదించాడు. హల్లెలూయా. దేవుడు నిన్ను దీవించాడు. దేవుడు నీకు మేలు చేశాడు. అది ఇక్కడ భావం. భక్తుడు అనుభవించి దేవుని బిడ్డలారా దేవునితో చెప్తున్నాడు, నాకు ఒక రహస్యం తెలుసు, నాకు ఒక మర్మము తెలుసు. అదేంటంటే, దేవా యెహోవా నీవు ఆశీర్వదిస్తే అది ఎన్నటికీ ఆశీర్వదించబడి ఉంటుంది. నేను చనిపోయే వరకు, మృతి నొందే వరకు, ఆఖరి దిన శ్వాస విడిచే వరకు, నీ దగ్గరకు వచ్చే వరకు, ఆ నిత్య జీవములో ప్రవేశించే అంతవరకు ఈ భూలోకములో, అది ఆదివారమా, సోమవారమా, జనవరి, ఫిబ్రవరి, డిసెంబర్, అది ఏ క్షణమైనా, ఏ గడి అయినా, ఏ పరిస్థితులైనా కానీ నిత్య ఆశీర్వాదం, నిత్య ఆశీర్వాదం, నిత్య ఆశీర్వాదం. హల్లెలూయా. ఒక తండ్రిగా హృదయపూర్వకంగా నా కుమారుణ్ణి నేను ఆశీర్వదిస్తున్నాను. అదేమిటంటే ఆ దేవుడు బిడ్డను నిత్యము ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇందాక చదివే, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. ఆ దేవుని ఆశీర్వాదం ఎలా ఉంటుంది? యెహోవా నీవు ఆశీర్వదిస్తే అది ఎన్నటికీ ఆశీర్వదించబడి ఉంటుంది. హల్లెలూయా.